అందరికీ నమస్కారం. ఫిజిక్స్ అరుణ్ కుమార్. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు. దశాబ్దాల కాలపు నడక, సుదీర్ఘ ప్రయాణపు చరిత, ఉద్యమాల పరంపర, పాదముద్రల శిలాఫలకం, శంకర్ శ్రీకాంతాచారి వంటి ఎందరో అమరుల త్యాగవనం, ప్రాంతీయ వివక్షతను తరిమే లక్షల ఉషోదయాల కావ్యం, నీళ్లు నిధులు నియామకాల యుద్ధ పోరాటపు గలం, బరువెక్కిన గుండెల నినాదాల జలదృశ్యం, నాలుగు కోట్ల గొంతుల ఏకస్వరపు సాకారం తెలంగాణమయ్యింది. బరువెక్కిన గుండెల నినాదాల జలదృశ్యం, నాలుగు కోట్ల గొంతుకల ఏకస్వరపు సాకారం తెలంగాణమయ్యింది. మిలియన్ మార్చ్ ప్రభంజనపు వాయుగుండంలో, సకల జనుల ఆకాంక్షల సమ్మె సారథ్యంలో వంటావార్పు సాగరహారం ఈ దేశ రాజకీయ ముఖ చిత్రాన్నే మార్చేసింది. సడక్ బంద్, సంసద్ యాత్ర, రణబేరి పొలికేక, జనగర్జన, పల్లె పట్టాలపైకి ఇలాంటివెన్నో పరిణామాల ప్రతిధ్వనుల జ్వాలలు. దమ్మిడి, బారానా, గిద్దెడు, షేరు, తొక్కులు, బగారన్నం, హలీం, హైదరాబాద్ బిర్యానీ, బొంగరాలాట, గోళీలాట ఇలాంటివెన్నో ఆనవాళ్ల సంస్కృతి ప్రతిబింబాల శిఖరాలు. వెనక బాటు పోకడలతో ఆధిపత్యపు దాడిలో తల్లడిల్లుతున్న తెలంగాణ కన్నీటి బిందెలు, కటిక చీకటి బుగ్గలు, మేనిఫెస్టోలు మారినా మారని తరాల బతుకు రాతలు, మేనిఫెస్టోలు మారినా మారని తరాల బతుకు రాతలు, ప్రకటనల కమిటీల తారీఖులు మార్చినప్పుడల్లా గుండెలన్నీ చెరువులయ్యాయి. ప్రకటనల కమిటీల తారీఖులు మార్చినప్పుడల్లా గుండెలన్నీ చెరువులయ్యాయి. తొలిసూరి జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తొలిసూరి జూన్ రెండు రెండు వేల పద్నాలుగు జయశంకర్ సార్ ఒడవని ముచ్చట కాంతిపుంజాల ప్రవాహమై, జయశంకర్ సార్ ఒడవని ముచ్చట కాంతిపుంజాల ప్రవాహమై అలాయ్ బలాయ్ ఆటలాడుతూ తెలంగాణ స్వాతంత్రోదయం నీలి గగనాన స్వేచ్ఛా పతాకమై ఉద్యమించింది. తెలంగాణ స్వాతంత్ర్యోదయం నీలి గగనాన స్వేచ్ఛా పతాకమై ఉద్యమించింది. సూర్యుడు చిరునవ్వుల కిరణాల నవపథం జై తెలంగాణ ప్రభాత గీతమయ్యింది. సూర్యుడు చిరునవ్వుల కిరణాల నవపథం జై తెలంగాణ ప్రభాత గీతమయ్యింది. అందరికీ ధన్యవాదాలు. మీ ఫిజిక్స్ అరుణ్ కుమార్.